ఒక్కడే దేవుడు, ఒక్కడే రాముడు అంటూ అయోధ్యంతా భక్తలోకం పరవశించిపోతోంది. ప్రాణప్రతిష్ఠ జరిగిన మరుసటి రోజు నుంచే బాలరాముణ్ణి చూసేందుకు క్యూ కట్టింది భక్తలోకం. ఇసుకేస్తే రాలనంత జనం రాముడి కారిడార్లో కాలిడింది. తొలి రోజే తోపులాట జరిగేంతగా అయోధ్య కిటకిటలాడుతోంది. ఒక్కసారిగా పెరిగిన తాకిడిని కట్టడి చేయలేక యంత్రాంగం తలలు పట్టుకుంటోంది. ఇంతలా అయోధ్యకు భక్తజనం క్యూ కట్టడానికి కారణాలేంటి? అయోధ్య ఇప్పుడు ప్రపంచమంతా మార్మోగుతున్న ఆధ్యాత్మిక డెస్టినేషన్. 500 ఏళ్ల రామభక్తుల నిరీక్షణకు తెరపడి ఎందరో బలిదానాలు, పోరాటాల తర్వాత ఎట్టకేలకు బాలరాముడు భవ్య దివ్య మందిరంలో కొలువైనాడు. మనల్ని భక్తి పారవస్యంలో ముంచెత్తాడు. సోమవారం దివ్య ముహూర్తంలో ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా క్రతువు ముగిసింది. దేశంలో ప్రతి ఊరు, పట్టణం అయోధ్యగా మారింది. జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించింది. ప్రత్యక్షంగా 7,000 మంది విశిష్ట అతిథులు రామయ్యను కనులారా చూసి తరించారు. కానీ సామాన్య భక్తులు ప్రసార మాధ్యమాల ద్వారా ఆ బాలరాముడి దివ్యమంగళ స్వరూపాన్ని చూసి మురిసిపోయారు. కానీ వారి భక్తిదాహం సరిపోలేదు. ప్రత్యక్షంగా చూడాలన్న కోరిక భక్తజనంలో బలపడింది. ఇంకేముంది, ప్రాణప్రతిష్ఠ జరిగిన మరుసటి రోజు నుంచే భక్త సునామీ అయోధ్యపై విరుచుకుపడింది. ఆ బాలరాముణ్ణి ప్రత్యక్షంగా చూసేందుకు తహతహలాడుతూ మూటాముళ్ళు సర్దుకొని ఏ వాహనం దొరికితే అది పట్టుకుని అయోధ్యకు పరుగులు పెట్టింది భక్తజన సందోహం. ఒక్కసారి ఈ క్యూలైన్లు చూడండి, ఆ భక్తరామదాసుల్ని చూడండి. ఎముకలు కొరికే చలి కూడా వీరి భక్తి ముందు బలాదూరైంది. వాతావరణం కూడా రామభక్తి ముందు మోకరెల్లింది. కాని ఇంతటి భక్తుల తాకిడి ఊహించని యంత్రాంగం తలలు పట్టుకుంది. కట్టడి చేయలేక, వస్తున్న భక్తకోటిని వద్దు అని చెప్పలేక సతమతమవుతోంది. మంగళవారం ఆలయ ప్రధాన ద్వారం వద్దకు ఒకేసారి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. తెల్లవారుజామున 3 గంటలకు ఒక్కసారిగా భక్త ప్రవాహం పెరగడంతో తోపులాట జరిగింది. బాలరాముణ్ణి దర్శించుకొని తరించేందుకు భక్తులు నిద్రని కూడా లెక్క చేయలేదు, చలిని పట్టించుకోలేదు. మంగళవారం ఉదయం దర్శించుకోవాలనే ఆతృతతో అర్ధరాత్రి దాటిన తర్వాత ఆలయ పరిసరాల్లోకి చేరుకున్నారు. ఒక్కసారిగా భక్తులు రావడంతో నియంత్రించడం సిబ్బంది వల్ల కాలేదు. ఆ క్రమంలో తోపులాట జరిగింది.
మంగళవారం నుంచి భక్తులు రాములోరిని దర్శించుకునేందుకు ఆలయ ట్రస్ట్ సభ్యులు అనుమతిచ్చారు. దేశం నలుమూలల నుండి వచ్చిన భక్తులతో అటు అయోధ్య నగరం నిండిపోయింది. కాషాయ దుస్తులు ధరించి హనుమధ్వజాలను చేతపట్టుకొని జై శ్రీరామ్ అంటూ నినదిస్తూ ఉప్పెనలా ఆలయంలోకి ప్రవేశించారు భక్తులు. ప్రాంగణం మొత్తం జనసంద్రంగా మారింది. ఈ క్రమంలో కొందరు భక్తులు అదుపు తప్పి కింద పడ్డం కనిపించింది. ఎలాంటి తొక్కిసలాట చోటు చేసుకోకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఈ తీరుగా భక్తులొస్తారని ట్రస్ట్ ఊహించలేకపోయింది. ఇప్పటికీ అక్కడ భక్తులను నియంత్రించే మెకానిజం పూర్తిగా లేదు. ఆలయ నిర్మాణం కూడా 80% పూర్తయింది. ఇంకా 20% పనులు పెండింగ్లోనే ఉన్నాయి. ఆలయం పూర్తిగా అందుబాటులోకి రావాలంటే మరో 5-6 నెలలు సమయం పట్టే అవకాశముంది. కానీ భక్తుల ఉత్సాహం అంతవరకు ఆగనిచ్చేలా కనిపించడం లేదు. అసలు అయోధ్యకు రవాణా కూడా పూర్తి స్థాయిలో లేదు. రైళ్లు కూడా 2-3 తప్ప పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాలేదు. అటు విమాన సర్వీసులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. అయినా భక్తుల తాకిడి ఊహించనంతగా పెరిగింది. మరికొద్ది నెలలు ఆలయం వద్ద భక్తుల క్యూ ఇలాగే ఉండే అవకాశముంది.
वही त्रेता युग का झलक इस समय मिल रहा कि इतने भक्तों का समूह इस प्रकार से पूरे अयोध्या में भरा हुआ है और जय श्री राम के नारे जो लग रहे हैं वो एकदम अयोध्या, दिव्य अयोध्या, त्रेता युगी अयोध्या जैसी दिखाई पड़ रही है। इसी आज पहला दिन का जो दर्शन है, अभी भी इतने लोग वहाँ पर उपस्थित हैं।
అయోధ్య ఇంత రద్దీగా మారడానికి కారణం దేశవ్యాప్తంగా 4000 మంది సన్యాసులు అయోధ్యకు తరలివచ్చారు. పైగా వారంతా తమతో పాటు మరో ఇద్దరి నుంచి నలుగురు వ్యక్తిగత సిబ్బందిని తీసుకొచ్చారు. వీరంతా ఇప్పుడు అయోధ్యలోనే ఉన్నారు. అలాగే ప్రాణ ప్రతిష్ఠ రోజు కంటే ముందు నుంచి ఇతర దేశాల నుంచి వచ్చిన భక్తులు కూడా అయోధ్యలోనే ఉండిపోయారు. అమెరికా, లండన్, ఇండోనేషియా దేశాల నుంచి భక్తులు అయోధ్యకు తరలివచ్చారు. మరోవైపు అయోధ్యకు చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పోటెత్తారు. సరైన రవాణా సౌకర్యం ప్రస్తుతానికి లేకపోయినా నడకదారిన కొందరు, సొంత కార్లలో మరికొందరు, ప్రజా రవాణా వాహనాల్లో ఇంకొందరు, ఇలా ఏది దొరికితే అందులో అయోధ్యకు పయనమయ్యారు. ప్రస్తుతం అయోధ్యలో ఏ హోటల్ కూడా ఖాళీగా లేదు. సత్రాలు, బస్ షెల్టర్లు, రైల్వే స్టేషన్లు, ఫుట్పాత్, ఇలా ఎక్కడ ఖాళీ జాగా ఉంటే అక్కడుండి ఎలాగైనా రాముడి దర్శనం చేసుకోవాలన్న కుతూహలంతో భక్తకోటి తరలివస్తోంది.
ప్రస్తుతం రోజుకు 2 లక్షల మందికి పైగా భక్తులు రాముణ్ణి దర్శించుకుని వెళ్తున్నారు. అయితే ఇక్కడ మరో సమస్య ఏంటంటే రాముణ్ణి దర్శించుకున్న వారంతా తిరిగి తమ స్వస్థలాలకు వెళ్లడం లేదు. కొందరు భక్తులు అయోధ్యలోనే ఉన్న ఇతర ఆలయాలను దర్శించుకునేందుకు పోటీ పడుతున్నారు. మరికొందరు రాముడి దర్శనం దొరికే వరకు మిగతా దైవక్షేత్రాలు చూసేందుకు క్యూ కడుతున్నారు. దీంతో అయోధ్యలోని ప్రతి ఆలయం ముందు భక్తుల క్యూ లైన్లు కిలోమీటర్ల మేర కనిపిస్తున్నాయి. దీంతో భక్తులను నియంత్రించేందుకు సరిపడా సిబ్బంది లేక కొన్ని చోట్ల తోపులాట లాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. భక్తులను కట్టడి చేసేందుకు యంత్రాంగం భక్తుల రాకపై స్వల్ప ఆంక్షలు విధిస్తోంది. రాముడి కారిడార్కొచ్చే రహదారుల్లో 5 కిలోమీటర్ల పరిధి వరకు వాహనాలను నిషేధించింది. దీంతో అయోధ్యకొచ్చే ప్రతి వాహనం హైవే పైనే తమ వాహనాలను నిలిపి రాముడి గుడికి చేరుకోవాల్సి ఉంటుంది. అంటే రాముడి కారిడార్కు చేరుకోవాలంటే 5 కిలోమీటర్ల మేర నడిచి రావాలి. అయినా సరే చుట్టుపక్కలున్న ప్రాంతాల నుంచి భక్తజన ప్రవాహం ఆగడం లేదు.
అయోధ్య రామ జన్మభూమి ఆలయం భక్తుల రద్దీతో కిటకిటలాడిపోతుంది. రామ జన్మభూమి కారిడార్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడి నుంచే భక్తులు లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా వేర్వేరు ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఏ మార్గం ద్వారా వచ్చినా సరే, రైలు మార్గం, రోడ్డు లేదంటే విమానాల ద్వారా వచ్చినా సరే భక్తులు లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఈ ప్రవేశ మార్గం నుంచే లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ భక్తుల కోసం పెద్ద పెద్ద క్యూ కాంప్లెక్స్లు, టికెట్ కౌంటర్లు, వాటిని తనిఖీలు చేసే వ్యవస్థ అంతా కూడా ఏర్పాటు చేస్తున్నారు. అవన్నీ ఇంకా ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నాయి. ఒకసారి ఎడం వైపుకి చూస్తే ఆ నిర్మాణ పనులను కూడా మనం దృశ్యాల్లో చూడవచ్చు. కానీ నిన్న మధ్యాహ్నం బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరిగిన నేపథ్యంలో పెద్ద సంఖ్యలో భక్తులు ఆ బాలరాముని దర్శించుకోవాలని తాపత్రయపడుతున్నారు. ఆ కారణంగా నిన్నటికే పెద్ద సంఖ్యలోనే ఇక్కడికి చేరుకున్నారు. ఈ కార్యక్రమం కోసం ఆహ్వానించిన విశిష్ట అతిథులు బయటికి వెళ్ళడానికి లేనంతగా అప్పుడు భక్తులంతా కూడా ఇక్కడికి వచ్చారంటేనే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు.
ఈ భక్త ప్రవాహం ఇలాగే కొనసాగితే దేశంలోనే అతిపెద్ద ఆలయంగా అయోధ్య రికార్డులకెక్కడం ఖాయమంటున్నారు ఆధ్యాత్మిక నిపుణులు. పైగా అయోధ్య రామమందిర నిర్మాణం భారతీయుల చిరకాల స్వప్నం. అది ఎట్టకేలకు సాకారమైంది. అందులో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కూడా వైభవోపేతంగా జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అయోధ్యపై హైప్ విపరీతంగా ఉంది. రామాలయం ఆధ్యాత్మికంగానే కాదు, ఆర్థికంగానూ తీవ్ర ప్రభావం చూపనుంది. అయోధ్య రామాలయం భారత్లో సరికొత్త ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా మారనుందని అంతర్జాతీయ సంస్థలు కూడా ఇప్పటికే లెక్కలు వేస్తున్నాయి. నిత్యం 1 నుంచి 1.5 లక్షల మంది భక్తులు ఈ చారిత్రక నగరాన్ని సందర్శించే అవకాశముందని అంచనాకొచ్చారు. అంతేకాదు, అయోధ్య ఆలయంతో దేశ పర్యాటక ముఖ చిత్రమే మారిపోనుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఏటా 5 కోట్ల మంది యాత్రికులు అయోధ్యను సందర్శించే అవకాశముందని ఓ నివేదిక అంచనా. ఇది అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం, తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్లే భక్తుల సంఖ్య కంటే ఎక్కువే. ఇంతలా అయోధ్య ఆధ్యాత్మిక డెస్టినేషన్గా మారడానికి కారణాలు చూస్తే, శతాబ్దాలుగా అయోధ్య రామాలయం కోసం భక్తకోటి ఎదురుచూడడం, ఏళ్లుగా న్యాయస్థానాల్లో న్యాయ పోరాటం చేసి చట్టపరంగా అనుమతి తెచ్చుకోవడం, రాముడి జన్మభూమిలో రాముడికే గుడి లేదా అన్న ఆవేదన తరాలుగా భక్తుల్లో గూడు కట్టుకుపోవడం, భవ్య దివ్య రామ మందిరం అద్భుతంగా నిర్మించడం, బాలరాముడి ప్రాణప్రతిష్ఠకు ప్రపంచవ్యాప్తంగా ప్రచారం రావడం, అద్భుతంగా ఉన్న బాలరాముడి విగ్రహం, ఇలా 6 కారణాలు అయోధ్యకు భక్తులను క్యూ కట్టేలా చేశాయంటున్నారు. ఈ భక్త ప్రవాహం ఇలాగే కొనసాగుతుందని, దేశంలోని ప్రసిద్ధ ఆలయాల్లో అయోధ్య నంబర్ 1గా నిలవడం ఖాయమంటున్నారు ఆధ్యాత్మికవేత్తలు. ప్రపంచంలోనే అత్యధిక దేవాలయాలు కలిగిన దేశాలలో భారతదేశమే నంబర్ 1. అంతేకాదు, రిచెస్ట్ టెంపుల్స్ జాబితాలో కూడా మనమే టాప్. ఆధ్యాత్మిక నగరాలతో శోభిల్లుతూ ఆర్థికంగానూ బలంగా ఉన్న ఆలయాల సరసన మన అయోధ్య కూడా చేరనుందా? ఇప్పటికే ప్రపంచ ఆధ్యాత్మిక డెస్టినేషన్ జాబితాలో అయోధ్య పేరు మార్మోగుతోంది. త్వరలోనే తిరుమల, అరుణాచలం, షిరిడి, గోల్డెన్ టెంపుల్, వైష్ణోదేవి ఆలయాలకు ధీటుగా మన రాముడి కోవెల చరిత్రకెక్కనుందా? భారతీయ సంస్కృతిలో దేవాలయాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ప్రాచీన కాలం నుంచే అనేక హిందూ, జైన, బౌద్ధ దేవాలయాలు దేశంలో నిర్మితమయ్యాయి. ఎన్నో సుప్రసిద్ధ పురాతనమైన ఆలయాలు మన భారతదేశం నిలయంగా ఉంది. భిన్న సంస్కృతులు, భిన్న మతాలు సమ్మేళనంగా ఉన్న వసుదైక కుటుంబం మనది. అయోధ్య రామమందిర మహోత్సవానికి మతాలకు అతీతంగా ప్రతినిధులు హాజరయ్యారంటేనే మన సంస్కృతి గొప్ప. అందుకే మన దేశంలో ఆలయాలు వెలకట్టలేని సంపదగా నిలిచాయి. నలుదిశలా ఆధ్యాత్మిక పరిమాణాలను విస్తరింపజేస్తున్నాయి. ప్రస్తుతం అయోధ్యలో భక్తజన సందోహం చూస్తుంటే త్వరలోనే దేశంలోనే ప్రసిద్ధ ఆలయాల్లో నంబర్ 1గా నిలిచేలా కనిపిస్తోంది. మన దేశంలో ప్రతి ఊరిలో, ప్రతి పట్టణంలో, ప్రతి రాష్ట్రంలో వేలాది ఆలయాలున్నాయి. అందులో కొన్ని శతాబ్దాల పాటు ఆధ్యాత్మిక కేంద్రాలుగా ప్రపంచ స్థాయి గుర్తింపు పొందాయి. అలాంటి దేవాలయాల్లో సౌత్ ఇండియాలో గుర్తుకొచ్చే ఆలయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి. అయితే నార్త్ ఇండియాలో గుర్తుకొచ్చే ఆలయం అమృత్సర్, షిరిడి ఆలయాలు. ఇవి కాకుండా ఈ మధ్య ఆధ్యాత్మిక ప్రపంచంలో ఫుల్ ట్రెండ్లో ఉన్న క్షేత్రం అరుణాచలం. ప్రస్తుతం దేశంలో అత్యధికంగా భక్తులను సందర్శించుకునే ఆలయం స్వర్ణ దేవాలయం.
అమృత్సర్ స్వర్ణ దేవాలయాన్ని ఏటా 3 నుంచి 3.5 కోట్ల మంది భక్తులు సందర్శిస్తున్నారు. భక్తుల పరంగా స్వర్ణ దేవాలయం తర్వాత తిరుమల రెండో స్థానంలో ఉంది. తిరుపతి ఆలయాన్ని 2.5 నుండి 3 కోట్ల మంది భక్తులు సందర్శిస్తున్నారు. సీజన్తో సంబంధం లేకుండా భక్తులు పోటెత్తే ఏకైక క్షేత్రం తిరుమల. 10వ శతాబ్దంలో నిర్మించబడిన ఈ ఆలయం 16.2 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఇక మహారాష్ట్రలోని షిరిడీ సాయిబాబా మందిరం ప్రసిద్ధ దేవాలయాల్లో మూడో స్థానంలో ఉంది. ఏటా షిరిడీని 20 లక్షల నుంచి 30 లక్షల మంది భక్తులు సందర్శిస్తారు. ఇక జమ్మూ కశ్మీర్లోని వైష్ణోదేవి ఆలయం, పూరిలోని జగన్నాథ ఆలయం, కేరళలోని అయ్యప్ప టెంపుల్, తమిళనాడులోని మధుర మీనాక్షి ఆలయం, అరుణాచలం, గుజరాత్లోని సోమనాథ్ టెంపుల్ ప్రపంచ ప్రసిద్ధికెక్కిన ఆలయాలు. అత్యంత పురాతనమైన సోమనాథ్ ఆలయాన్ని సందర్శించడానికి లక్షల మంది తరలివస్తారు. పరమశివుని 12 జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఇది ఒకటి.
కాశీ, రామేశ్వరము, షిరిడి, తిరుపతి, బంగారపు గోపురం కట్టినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం కైనా భక్తులు అతిగా అయోధ్యకి రాబోతున్నారు. ఎంతగా రాబోతున్నారంటే అది గిన్నిస్ బుక్ రికార్డుగా అనుకోవచ్చు, లేదంటే రికార్డు స్థాయిగా జరగబడినటువంటి ఒక ఇది. ఎందుకంటే అంత తక్కువ సమయంలోనే అయోధ్యలో సంపూర్ణమైనటువంటి ఆలయ నిర్మాణం చేసి రాముడి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేయడం అనేది చాలా అద్భుతమైనటువంటి ఒక కైంకర్యం.
అయితే వీటన్నింటికీ మించి అయోధ్య భక్తుల సందర్శన పరంగా, ఆర్థిక పరంగా అగ్రస్థానంలోకొస్తుందన్నది ఆధ్యాత్మికవేత్తల అంచనా. ఇటీవలి కాలంలో దేశంలో అత్యంత ఖరీదైన మతపరమైన ప్రాజెక్టుల్లో అయోధ్య ఒకటిగా నిలిచింది.
అయోధ్య ప్రపంచ ఆధ్యాత్మిక క్షేత్రంగా పరిడవిల్లబోతా ఉంది. వాల్మీకి రామాయణంలో వర్ణించినట్టు నేడు అయోధ్య నగరం ఒక్కొక్క దశలోపట తీర్చిదిద్దబడతా ఉంది. ఇది కేవలం ఒక మందిరంగా ఈ దేశం భావిస్తలేదు, ఈ దేశ స్వాభిమాన మందిరంగా ప్రజలు భావిస్తా ఉన్నారు. ఈ దేశానికి భవిష్యత్తులో స్ఫూర్తినిచ్చే మందిరంగా, ఈ దేశానికి ప్రేరణనిచ్చేటువంటి మందిరంగా, యావత్ ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైనటువంటి విశ్వమానవుడు నెలకొన్నటువంటి రామ్ లలా నెలకొన్నటువంటి మందిరంగా ఒక మన దేశమే కాదు యావత్ ప్రపంచం కూడా భావిస్తా ఉంది. సంవత్సరంలో మొత్తం కూడా కనీసం 20 కోట్ల మంది భక్తులు రామ్లలా దర్శనానికి రావచ్చు అనేటువంటి ఒక అంచనాలు ఉన్నాయి.
1800 కోట్లతో ఆలయ నిర్మాణం జరిగింది. ప్రస్తుతం 85,000 కోట్లతో అయోధ్య నగరం రూపురేఖలు మార్చేస్తున్నారు. నగరంలో కొత్త ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ అందుబాటులోకొచ్చాయి. ఇంకా రోడ్డు రవాణా వ్యవస్థతో పాటు హోటళ్లు, ఇతర ఆర్థిక కార్యకలాపాలు భారీగా పెరిగిపోయాయి. మౌలిక సదుపాయాల వృద్ధితో పర్యాటకం మరింత పుంజుకోనుంది. ఏటా 5 కోట్ల మంది భక్తులు అయోధ్యకొచ్చే అవకాశముంది. ప్రస్తుతం అయోధ్య మందిర నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. దీన్ని త్వరితగతిన పూర్తి చేసే పనులు కొనసాగుతున్నాయి.
ఎవరో సాధించింది కాదు, ఇది 500 సంవత్సరాల నుంచి కూడా తపస్సు చేసి స్వాధీనం చేసుకున్నటువంటి హిందూ సనాతన ధర్మం ఒక హక్కు, ఒక అద్భుతమైనటువంటి ఇది. ఇంకొకటి, మనకు ఈ అయోధ్య ఇంత హైక్ అవ్వడం కారణం ఏంటి అంటే తపస్సు. ఈ తపస్సు శ్రీరామనామమే తపస్సు చేసి ఆ ఒక తపస్సు ఒక ఫలితమే లభించబడింది. ఈ తపస్సు వెనకాల ఎంతోమంది మహర్షులు, ఎంతోమంది యోగులు, ఎంతోమంది పుణ్య పురుషులు వీళ్ళంతా కూడాను సాధన చేస్తేనే ఈ యొక్క స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ ఆవిష్కరణ కావటం అనేది జరగబడింది.
2024 డిసెంబర్ నాటికి మందిరాన్ని పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఆలయ కమిటీ తెలిపింది. మరి చూడాలి, ప్రపంచ ప్రసిద్ధ ఆలయాల్లో రాముడి ఆలయం అగ్రతాంబూలం అందుకుంటుందా అన్నది.